అబ్బో బీరకాయ కూర ఏం తింటాం అనుకుంటున్నారా? కాదండి, ఈ విధంగా చేసుకోండి, బీరకాయ కూర తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది రుచి. బీరకాయకి అలా తాలింపు దినుసులు తీసుకోవాలి. వెల్లుల్లిపాయ గుళ్ళు అయితే అలా వలుచుకుని వేయాలి. ఇలా వలుచుకుని వేయటం వలన అయితే కూర చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేయాలి. ఒక ఎండుమిరపకాయ కానీ రెండు ఎండుమిరపకాయలు వేస్తే కారంతో పని లేకుండా బీరకాయ కూరకి బాగా ఉడికిపోయి ఎండుమిరపకాయ నుంచి కారం బాగా వస్తుంది. వెల్లుల్లిపాయ గుళ్ళు అయితే అలా ఒలిచి వేయాలి. ఈ కర్రీకి టేస్ట్ అదే, ఎండుమిరపకాయను వెల్లుల్లిపాయ గుళ్ళు. అవి బాగా వేగిన తర్వాత బీరకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి వేసేయాలి. వేసేసి వాటర్ లేకుండా, బీరకాయలు ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి దాంతోనే కూర అనేది బాగా మగ్గుతుంది. కొంచెం పసుపు వేయండి, యాంటీబయాటిక్ అది మంచిది. చిటికెడు పసుపు చాలు. ఉప్పు కూడా కొంచెం వేసేసి బాగా మగ్గబెట్టేద్దాము. నేను ఆయిల్ తక్కువ వేసాను, కారం వేయట్లేదు. కానీ ఈ కూర మట్టుకు చాలా రుచిగా ఉంటుంది. ఎందువలనంటే ఎల్లుల్లిపాయల గుళ్ళు వలన, తర్వాత ఎండుమిరపకాయ కరివేపాకు వలన. వాటర్ చూసారా ఎలా వచ్చినాయి బీరకాయలో, ఆ వాటర్తో బాగా మగ్గిపోతుంది. ఆయిల్ కూడా పెద్దగా అవసరం లేకుండా కూర అనేది బాగా ఉడుకుతుంది. ఇలా ట్రై చేసి చూడండి. బీరకాయ కూర తినాలనిపించట్లేదు అనే వాళ్ళకి కూడా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. వెల్లుల్లిపాయ గుళ్ళు మట్టుకు వేయటం మర్చిపోవద్దు. ఇది ఇదివరకు బాలింతలకి అలాగా అన్ని వెల్లుల్లిపాయ గుళ్ళు వేసి పెట్టేవారు. పచ్చానికి కూడా చాలా మంచిది. కారం అనేది తగ్గించి ఈ కారం అనేది యాడ్ చేయొచ్చు. ఘాటు కొంచెం ఉప్పు అనేది వేసి మగ్గిన తర్వాత, చివరికి బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసి అటు ఇటు తిప్పేసి మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. కారం దింపే ముందు వేద్దామండి, ఒక నిమిషంలో దింపుతానుగా వేస్తే సరిపోతుంది. చూసారా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు చిటికెడు అంటే చిటికెడు కారం వేసి, ఈ కూర బాగోలేదు అనే వాళ్ళే ఉండరు, అంత బాగుంటుంది కూర. వేడివేడి రైస్తో కూర వేడి చేసుకుని వేడివేడిగా తింటే కనుక బీరకాయ కూర ఇలా వండుకోవాలని అందరికీ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే చాలా వీడియోస్ అనేవి ఉన్నాయి, మీరు ఒకసారి చూడండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఎన్ని బీరకాయ ముక్కలు వేస్తే కొన్ని అయినాయి. వెల్లుల్లిపాయ కూడా చక్కగా మగ్గింది. మగ్గి బాగా తినడానికి కూడా బాగుంటుంది. అలా గుళ్ళు గుళ్ళుగా చాలా కర్రీ చాలా బాగా కుదిరింది. Thank you.